ఇదా ఏసీ వేసుకుని అన్నం తెచ్చుకుని ట్యాప్ పెట్టుకుని మంచం మీద మంచం మీద ఎవరైనా అన్నం తినొచ్చా?
మా డాన్స్ క్లాస్కి వెళ్ళొచ్చానమ్మా, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి.
కాళ్ళు నొప్పులైనా సరే మంచం మీద తిన్న పద్ధతి కాదు. నీకు చాలా సార్లు చెప్పాను నేను, తెలియక తిన్నావేమో అనుకుని చాలా సార్లు, ఎన్నిసార్లు చెప్పాలి నేను? బుర్రా బుద్ధి ఉందా నీకు అసలు? ఆ అన్నం ఏంటనుకుంటున్నావు? అన్నపూర్ణదేవి దేవుడు ఇది. రాక్షసులు దెయ్యాలు మంచాల మీద తింటారు, మనుషులు ఎవరు తినరు. చాలా సార్లు చెప్పాను నీకు, జుత్తు ఎర్రబోసినా చెప్పాను నేను. అన్నం ఇలా కాలు కింద వంగవా? ముసూలు అమ్మలు ముసూలు అమ్మలు కూడానా నేల మీద కూర్చుంటారు, లేదా కుర్చీలు వేసుకుని ప్లేట్ పట్టుకుని తింటారు.
కాళ్ళు నొప్పులు వస్తున్నాయమ్మా.
మంచాల మీద కూర్చుని తిన్నాను నేను ఎవ్వరిని చూడలేదు. హిరణ్య మహా పాపం చెప్పక కూడా చేస్తే అది ఎంత పాపమో చెప్తున్నాను నేను నీకు. పుణ్యం రాదు నీకు, పాపాలు వస్తాయి నీకు. పూజలు చెయ్యకపోయినా ఇలాంటివన్నీ వినాలి పెద్దలు చెప్పినవి.
హ్యాపీ.
హ్యాపీ అంటే నీ మంచి కోసం చెప్తున్నాను. తెలియక పెద్దలు చెప్తారు, చెప్పిన వినిపించుకోవాలి.